Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. కాంగ్రెస్ కు వ్యతిరేకంగా సర్పంచ్గా పోటీ చేసే రెబల్ అభ్యర్థులకు కఠిన హెచ్చరిక జారీ చేశారు. పార్టీ ఒకే అభ్యర్థికి టికెట్ ఇస్తుందని, రెబల్ గా పోటీ చేస్తే సాధించేది ఏమీ లేదు అని స్పష్టం చేశారు. పార్టీ అభ్యర్థికి నష్టం కలిగించే వారిపై వేటు తప్పదని, పాలకుర్తి నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున అయితే పార్టీ నుండి సస్పెన్షన్ కు గురికావాల్సి వస్తుందని తెలిపారు.
రెబల్స్ కి నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఇప్పుడు ఒక్కటే టికెట్ ఉంటది ఎక్కడైనా, ఆ టికెట్ అందరు మనకు సమానమే అయినా ఒకరికే వెళ్తది ఆ టికెట్. రెబెల్ గా వేసి సాధించేది ఏం లేదు. అనవసరంగా పార్టీ లైన్ తప్పితే దానిపైన చర్యలు, పార్టీ తరపున చర్యలు కూడా ఉంటాయి. పార్టీ లైన్ ఎవరు కూడా పార్టీ లైన్ ఎవరు కూడా తప్పదు. ఒక్కటే, ఎవరు పార్టీ లైన్ తప్పితే ఇప్పుడు మా దాకా వస్తే మేము తట్టుకుంటాం, ఏదైనా మమ్మల్ని అన్నా ఎవరేమైనా అన్నా తట్టుకుంటాం. కానీ పార్టీ లైన్ దాటితే మటుకు దానిపైన తప్పకుండా ఎక్కడైనా కానీ చర్యలు ఉంటాయి. ఒక పార్టీని నమ్ముకొని ఒక అభ్యర్థి అక్కడ నిలబడ్డప్పుడు ఆ అభ్యర్థికి వ్యతిరేకంగా ఎవరైనా రెబెల్ వెళ్ళిండ్రంటే దాని ఉద్దేశమే పార్టీని నష్టపరచడము, అక్కడ నిల్చున్న వ్యక్తులను నష్టపరచడం. అది ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకంగా అవుతుందో మన దగ్గర కూడా అది అందరు రెబెల్స్.